హాయ్ అండి, welcome to my channel Lavanya metro vlogs అండి. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ గ్రీన్ పన్నీర్ బటర్ మసాలా అండి. ఇది ఫ్రైడ్ రైస్లోకి, పలావ్లోకి, చపాతీలోకి, పూరీలోకి కాంబినేషన్ ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి కావాల్సిన పదార్థాలు. ఇంట్లో హోమ్ మేడ్ పన్నీరేనండి. పాలు విరిగిపోయినాయి, అవి నేను పన్నీర్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగా కుదిరిందండి కర్రీ అంతా కూడా. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ రెండు స్పూన్లు. అలాగే మనకి ఇది పన్నీరు దూదులా ఉంటుందండి. మనకి ఫ్రిడ్జ్లో కూడా నేను పెట్టలేదు, ఒక ఐదు గంటలు బయట ఉంచేసాను కాబట్టి. ఇదిగోండి మసాలాలు అన్నీ కూడానండి. లామొగ్గ, లాలిక్కాయ, చెక్క, జీలకర్ర, మిరియాలు, జీడిపప్పునండి. దీంట్లో మనం కారం అయితే వేయం. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక పదిహేను పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు మిరియాలతోనేనండి ఇదంతా కారం. కారం అయితే అసలు వాడమండి దీంట్లో ఈ కర్రీలో. బటర్ వేసుకోవాలండి, మూడు స్పూన్లు బటర్ వేసుకోవాలి. నేను ఇంట్లో ఉన్నదే వేద్దానండి, నేను ఆవేలే నెయ్యి కాసేసానండి, అందుకే లేదు. ఇది అమూల్ బటర్ వాడానండి, మూడు స్పూన్లు అండి. ఇది ఇది మూడు స్పూన్లు బాగా ఇది వేగిన తర్వాత పచ్చిమిరకాయలు మనం చీరికలు నాట్లు పెట్టుకోవాలండి. దీంట్లో వేయగానే మనకి పేలకుండా ఉంటాయి. మనం చట్నీ చేసుకుని ఏం చేసుకున్నా కూడా ఇలా నాట్లు పెట్టుకుంటే పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయండి ఆయిల్లో వేయగానే. ఇదిగోండి మూడు లాలిక్కాయలు, నాలుగు లామొగ్గలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసండి. అలాగే ఇవి వేగిన తర్వాత జీడిపప్పు గుళ్ళు ఒక ఐదు వేసేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ చీరికలు, రెండు ఉల్లిపాయ చీరికలు అవి కూడా వేసేసి అవి కూడా మగ్గాలండి. మగ్గిన తర్వాత కొత్తిమీర ఒక గుప్పుడు, అదే ఒక చిన్న కట్ట వేసేసండి. అలాగే ఒక కొత్తిమీర కూడా, పుదీనా కొత్తిమీర కూడా వేసేయాలి రెండూను. అలాగే కరివేపాకు కూడా ఒక గుప్పుడు వేసేసి బాగా వేగనివ్వాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. చపాతీలోకి, ఫ్రైడ్ రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత టమాటా, రెండు టమాటా ముక్కలు కూడా వేసేసి చీరికలు ఇవి కూడా మగ్గాలి. కొంచెం ఇది మగ్గిన తర్వాత అలాగే ఒక స్పూనున్నర ఇదిగోండి స్పూను వేసేయాలండి నువ్వులు. నువ్వులు కూడా వేసుకోవాలి. ప్రతిరోజు కూడా మనం నువ్వులు మన వంటలో చేర్చుకుంటే చాలా హెల్త్కి కూడా మంచిది. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి రెండు స్పూన్లు. అల్లం వెల్లుల్లిపాయ లేకపోతే అల్లం ముక్క చిన్నించు, అలాగే ఒక ఐదు రెబ్బలు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి దీంట్లోనే వేసేసుకునండి, మగ్గనిచ్చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కాళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా ఒక నాలుగు ఉంటే వేసేసాను నేను. ఇదిగోండి వేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయాలండి. చల్లారుతుంది. ఒక పదిహేను నిమిషాల తర్వాత చల్లారాక మిక్సీ జార్లోకి వేసేసుకుని ఇవన్నీనండి. ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకునండి, మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదంతా కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ బాణీలో నెక్స్ట్ బాణీలో ఇలాగ మనం ఇందాక బటర్ వేసుకున్నాం కదండి, ఇదిగోండి నెయ్యి కాసానన్నాను కదా, ఇప్పుడు నెయ్యి మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి బటరు నెయ్యి వాడతాం వల్ల. పన్నీర్ అండి, ఇదిగో ఇంట్లో చేసిన పన్నీరే కదా, నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. ఒక ఐదు గంటలు అలాగా పన్నీర్ చేసి పక్కన ఉంచేసానండి. గట్టిగా అవ్వలేదు, స్పాంజీ స్పాంజీగా ఉంది. మనం కొన్నదైతే కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, అలా లేదు, కానీ చాలా బాగుందండి. వెనపూసలా ఉంది కర్రీ. కర్రీలో ఇవి ఈ పన్నీర్ ముక్కలన్నీ కూడా చాలా బాగుందండి. కానీ కూరలో వేసాక కూడా అసలు విడవలేదు. ఈ నెయ్యిలో ఇలాగ ఒక్క నిమిషం వేసి అలా వేడి తగిలితే సరిపోద్దండి పన్నీర్ ముక్కలకి. తీసేయాలండి, అన్నీ ప్లేట్లోకి తీసేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you అండి. అలాగే చూసిన వాళ్ళు కూడా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ మీ. ఇదిగోండి నెక్స్ట్ పన్నీర్ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. కరివేపాకు కూడా రెండు రబ్బలు వేసేసి, ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, ఉప్పు వేసేసి ఈ మిశ్రమం అంతా కూడా ఈ కరివేపాకు వేగిన తర్వాత ఈ బనీలోనే వేసేయాలండి. వేసేసి బాగా సిమ్లోనే పెట్టండి, బాగా కలుపుతూ ఉండి ఆయిల్ కొంచెం పైకి వచ్చేటప్పటికి ఒక స్పూను పసుపు, మళ్ళీ సాల్ట్ కూడా చూసుకునండి, సరిపడినంత సాల్ట్ రుచి చూసుకుని సాల్ట్ ఇప్పుడు వేసుకోవచ్చు, లేదా లాస్ట్ కూడా వేసుకోవచ్చండి. వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి, మిక్సీ జార్లోనే వేసి ఆ వాటర్ వేసానండి నేను. ఇదిగోండి ఇలా సిమ్లో పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. హైలోని సిమ్లోని పెట్టుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేయాలండి. ఇప్పుడు లిడ్ పెట్టేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు జీడిపప్పు నేను ఒక పది నిమిషాల ముందు వాటర్లో నానేసానండి జీడిపప్పు. ఆ పలుకులు కూడా జీడిపప్పు అంతా కూడా దీంట్లో వేసేసి కలపాలండి. మగ్గుతుంది మసాలా అంతా కూడా. అందుట్లో అన్నీ మనం ముందే అన్నీ వేపుకుని మిక్సీ పట్టుకున్నాం కదండి, చాలా టేస్టీగా వస్తుందండి ఇది కర్రీ. మూత పెట్టేసుకోవాలి జీడిపప్పు వేసిన తర్వాత. అలాగే మళ్ళీ నెక్స్ట్ పన్నీర్ కూడా వేసేసుకోవాలండి. అసలు విడవలేదండి పన్నీరు, అసలు విడవలేదు, ముక్క ముక్కలాగే ఉందండి, చాలా బాగుంది. ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. అంటే పెరుగు మీద మేగడ ఉంటుంది కదండి, అది మనం మిక్సీ పట్టేసుకుంటే ఫ్రెష్ క్రీమ్ రెడీ అయిపోద్ది. అది ఒక రెండు స్పూన్లు వేసేసండి. దీంట్లో స్లోగా పిచ్చి పిచ్చిగా కలపకుండా స్లోగా మనం అదిగోండి అలా అలా స్మూత్గా హ్యాండిల్ చేయాలండి. సిమ్లో పెట్టేసి స్మూత్గా హ్యాండిల్ చేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా.
అంతే, లాస్ట్లో మళ్ళీ హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. వేసేసి కొత్తిమీర వేసేసుకుంటే అంతే, రెడీ అండి గ్రీన్ పన్నీర్ బటర్ మసాలా. చాలా టేస్టీగా చాలా చాలా బాగుందండి ఇది. మేమైతే చపాతీలో కాంబినేషన్లో తీసుకున్నాం, చాలా బాగుంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేసే ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. ఓకేనండి, thank you.